ప్రైజ్ ద లాడ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లాడ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ ప్రైజ్ దేవునికి స్తోత్రం ఈరోజు టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా నజరడిన యేసుక్రీస్తు నామములో శుభములు దీవెనలు మేళ్ళు దేవుడు మెండుగా మీదికి తన కృపాహస్తమును చాపి ఆశీర్వదించి మిమ్మల్ని దేవుడు వర్ధిల్లింపచేయునుగాక ఆన్ గాయ దేవుని బిడ్డలరా ఈరోజు దేవుడి యొక్క వర్తమానంలో ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానాన్ని ప్రభువు మన ఎదుట పెట్టాలని ఆశ కలిగి ఉన్నాడు ఆ వర్తమానం ఏంటంటే స్థిరత్వము అనేది చాలా ప్రాముఖ్యమైనది క్రైస్తవ శిబిద్ధములో స్థిరత్వము అనేది ప్రధోని పిల్లారా చాలా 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 ప్రాముఖ్యమైనది ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రధోని మొదటి కొరింతలకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం కాగా నా ప్రియ సహోదరులారా మీ ప్రయాస ప్రభు నుండి వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కథలని వారును ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తులై ఉండు దేవునికి స్తోత్రం కలుగును గాక ప్రిల్లారా ఈ వచనాలు మనం చూసినట్లయితే దాదాపు ఆరు మాటలు ఈ వచనాల్లో ఇవ్వడి ఉన్నాయండి మొదటి మీ ప్రాయాస రెండోది నందు మూడోది వ్యర్థం కాదని నాలుగోది స్థిరులను ఐదోది కథలని వారును ఆరోది ఆసక్తులై ఉండు సో ఈ ఆరు మాటలలో నేను ఒక మాటను గురించి ఈరోజు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను ప్రిధోని బిడ్డారా ఏంటి ఆ మొట్టమొదటి మాట ఏంటి అంటే ప్రిదేని బిడ్డారా స్థిరత్వము ఈరోజు ఈ వర్తమానం ఏంటంటే స్థిరత్వము దేవునికి స్తోత్రం గాక దేవుని నమ్ముకున్న తర్వాత మన జీవిత కాలం అంతా కూడా ప్రభులో ఒక స్థిరత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రిధన బిడ్డారా ఆశీర్వాదములన్నిటికాడికి గొప్ప ఆశీర్వాదం దీవెనలన్నిటికి గొప్ప దీవెన ఒక ప్రత్యక్షత ఒక ఒక ప్రత్యేకమైనటువంటి దేవుని కృప మనతో ఉంది అంటే దేవునిలో స్థిరత్వం కలిగి ఉండడమే ప్రధ్వని బిడ్డారా చూడండి ఆ స్థిరత్వము అంటే ఏంటి ఆ స్థిరత్వం ఎందుకు ఉండాలి అనే దాని గురించి కూడా మనం మాట్లాడదాము దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు గల్లితులకి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వచ్చినాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం ఈ స్వతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాసబు కాడ కింద చిక్కు కొనుకుండి ఈ మాటలో చూసినట్లయితే పృథ్వన్ బిడ్లారా దేవుడు ప్రతి ఒక్కరితో కూడా ముఖాముఖిగా మాట్లాడుతున్నాడండి యేసుక్రీస్తును నమ్ముకున్నావు అంటే దేవుడు వాక్యం చెప్తుంది నిన్ను స్వతంత్రుడిగా దేవుడు చేశాడని దేవుడు వాక్యం చెప్తుంది పులిలరా యేసుక్రీస్తును నమ్ముకున్నప్పుడు నీ జీవితంలో స్వతంత్రము నీకు లేదండి నెంబర్ వన్ పాపము అనే బానిసత్వంతో నీ నింపబడి ఉన్నావు ఆ పాపము అనే బానిసత్వంతో నీ చేతులకు బేడీలు వేయబడ్డాయి అందుకే తల్లిదండ్రుల పూర్వీకులు పెద్దల పాప శాపముల ద్వారా నీవు ఈ లోకములో శాతాని చేత బంధింపబడి స్వతంత్రం లేని వ్యక్తిగా ఉన్నావన్నీ ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను అని పరిధిని పిల్లారు అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే కలువరి సెలవులో ఆయన నీ కొరకు నా కొరకు ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ఎప్పుడైతే కలువరి సెలవులో ప్రాణం పెట్టాడో ఆ ప్రాణం ద్వారా పాపములో ఉన్న మనమలను సాతాను బంధకాల్లో ఉన్న మనమలను దేవుడికి విరోధముగా మనం చేసినటువంటి ప్రతి పాపాన్ని ఆ ఆ యొక్క సిలువలో మేకులు ఆ సిలువలో తన తను యేసుక్రీస్తు వారు మేకులచే కొట్టబడి మన శాపాన్ని మన నిందను మన కలిగిన యావత్ అపవిత్రతను యావత్తు కూడా ఆయన మీద వేసుకొని మనకు మనమల్ మనందరికీ కూడా పాపము నుంచి శాపము నుంచి బంధకాల నుంచి మనమల్ని విమోచించి స్వతంత్రులుగా చేశాడు బిడ్డారా ఒక మాటలో చెప్పాలంటే సాతాను చరలో నుంచి సాతాను ఉచ్చులో నుంచి చా సాతాను బేడిలో నుంచి దేవుడు మనమల్ని విడిపించి స్వతంత్రులుగా చేసి తిరిగి దేవుడితో మాట్లాడే కృప దేవుడితో కలిసి జీవించే జీవితము దేవుడితో కలిసి తిరిగి నడిచే గొప్ప ధన్యత పరిశుద్ధత పవిత్రత యథార్థత నీతి ఇవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రిధోని బిడ్డారా అతి ప్రాముఖ్యమైనది ఏంటి అంటే స్వతంత్రము దేవుడు మనకిచ్చాడు ఏ సాతాను ఏ సాతాన్ ఆదాము అవ్వకు బానిసలుగా వారి మీద వారి మీద వేసిన బేడీలు లేకపోతే బంధకాలు అవి తరతరములు ఇంతవరకు మన మీదకి వచ్చాయి అయితే దేవుని దేవుని వాక్యం చెప్తుంది ఏసు క్రీస్తు ద్వారా ఏసు క్రీస్తు నమ్ముకోవడం ద్వారా యేసు క్రీస్తుని హృదయంలో చేర్చుకోవడం ద్వారా ఏసు క్రీస్తుని నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించడం ద్వారా నీ జీవితంలో నీకేం కలిగింది అంటే స్వతంత్రము కలిగిందని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రధోని బిళ్ళారా చూడండి ఈ స్వతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు స్వతంత్రులుగా చే ఉన్నాడని కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాసపు కాడ కింద చిక్కు కొనుకొని దేవుడి వాక్యం చెప్తుంది ప్రధాని బిళ్ళారా స్థిరముగా నిలిచి ఏది ఏమైనా యేసు క్రీస్తు నేను విడిచిపెట్టను ఆయన మార్గమే నా మార్గము అని ఆయన చెప్పిన మాట చొప్పున మార్గము సత్యము జీవము నేనే అన్నాడు ఆ మార్గములో నేను కూడా నడుస్తానని ఆ మార్గాన్ని విడిచిపెట్టకుండా నువ్వు ముందుకు సాగినట్లయితే స్థిరత్వంతో నిలబడేటువంటి వ్యక్తి అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి ఒకవేళ ఒకవేళ యేసుక్రీస్తుని మాట కాదని ఆయన మాటలు పక్కన పెట్టి నువ్వు ఎక్కువ ఏ విధము చేతనైనా అడుగులు వేసినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది నువ్వు సాతాని చేత తిరిగి మళ్ళీ బందీగా నువ్వు మార్చబడుతున్నావు ప్రతి అందుకే రోమియలకు రాసిన పత్రికలో ఒక అద్భుతమైన మాట దేవుడు సెలవిచ్చాడు ప్రధొని బిడ్డారా ఏంటి ఆ మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రధోని బిడ్డారా ఏంటి ఈ మాట చూడండి రోమియలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వాక్యం నుంచి చదువుకుందాం ప్రధొని బిడ్డారా ఇందు వాడినది ఏమనగా నిన్ను బట్టి దినమల్ల మేము వధింపబడిన వారము వధింపబడిన వారము వదకు సిద్ధమైన గొర్రె వల్ల మేము ఎంచబడిన వారము ఇరవై ముప్పై ఏడవ వచనం ఆయనను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము అన్నింటిలో అత్యధికమైన విజయం పొందుచున్నాము మరణమైనను జీవమైనను దూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రావోవు అయినను అధికారులు ఎన్నో ఎత్తయ్యన్ను సృష్టించబడిన మరి ఏది అయినో మన ప్రవేణ యేసుక్రీస్తు నందులు దేవుడి ప్రేమ నుంచి మనలను ఎడబాప నేరదని రూటిగా రూఢిగా నమ్ముచున్నాను ఈ మాటలు చూసినట్లయితే ఇప్పుడు దొరిని స్థిరత్వము అనే మాటలో ఒక వ్యక్తి జీవితంలో ఏసుక్రీస్తుని నమ్ముకున్నట్లయితే ఈ మాటలు చెప్పినటువంటి మాట చొప్పున ప్రధాన పిల్లరా మరణమైనను చూడండి ఈ మాట చూడండి ఎంత ఆశ్చర్యముగో ఉన్నదో ప్రధనబిల్లరా జీవమైనను దేవదూతలైన ప్రధానైను ఉన్నవేన్ను రాబోనైనను అధికారులైనను ఎత్తను లోతైన శిష్యుంబరు ఏదైనాను మన ప్రవేణి యేసుక్రీస్తు దేవుడి ప్రేమ నుంచి మనలను ఎడబాప నేరదని రూఢిగా నమ్ముచున్నాను ఏది కూడా అది ఎంత శ్రమలు కావచ్చు శోధనలు కావచ్చు ఇరుకులు కావచ్చు ఇబ్బందులు కావచ్చు భయంకరమైన విపత్తులు కావచ్చు అవి ఎటువంటిదైనప్పటికీ కూడా వాటి గొప్పవాడు దేవుడు అని చెప్పి ఆ యేసుని హృదయములో చేర్చుకొని ఆయన మార్గంలో నువ్వు నడిచినట్లయితే ప్రధోని బిళ్ళారా నువ్వు స్థిరత్వం కలిగినటువంటి వ్యక్తి అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నా అని గొప్ప భక్తిభరుడు అని ఎప్పుడు అంటారంటే ఎన్నో భయంకరమైన విపత్తులు ఈ లోకములు ఎదురైనా నీతి మంతులుగా జీవించడానికి తను తాను సమర్పించబడిన వ్యక్తిగా మార్చబడి ప్రభు చిత్తం త తన్ను తాను చెడిపోకుండా ఒక వ్యక్తి చెడిపోకుండా తన జీవితం చెడిపోకుండా తన ఆత్మ చెడిపోకుండా తన భవిష్యత్ చెడిపోకుండా తన మాట చెడిపోకుండా తన చూపు చెడిపోకుండా తన అడుగులు చెడిపోకుండా తను ఒక ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఎప్పుడు ఈ లోకంలో మార్చబడతాడు అంటే దేవుడి వాక్యానికి విధేయత చూపించి ఆ వాక్యానుసరంగా జీవించడకు బలముగా ఒక తీర్మానం తీసుకున్నప్పుడు ఆ ఆ తీర్మానంలో అతను నిలబడినప్పుడే ఇప్పుడు దొనిబెట్టారా సాతాను అతని ఎన్ని ఎంతగా శోధించినప్పటికీ కూడా అతని ఆ సాతాను ఏమీ చేయలేక అతను విడిచిపెట్టి వెళ్ళిపోతుందండి మళ్ళీ చెప్తున్నా దేవుడి వాక్యాన్ని నీవు పాటించడం మొదలుపెట్టిన తర్వాత ఆ వాక్యానుసరంగా జీవించడం మొదలుపెట్టిన తర్వాత సాతాను సాతాను సైన్యము రాత్రి బగులు నిద్రపోకుండా నీ మీదకి వచ్చి ఎన్ని భయంకరమైన విపత్తులతో దాడి చేయాలనుకున్నా దానివల్ల ఏమీ కాదని నువ్వు గ్రహించి నిన్ను నువ్వు కాపాడుకునేట నువ్వు పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబోటకు నువ్వు నీతి మంత్రుడిగా నీతి దేవుడి కొరకు ఒక ధైర్యవంతురాలుగా మార్చబడటకు దేవుడి చిత్తము జరిపించే వ్యక్తిగా నువ్వు మార్చబడటకు నీలో ఉన్న దేవుని ఆత్మ ఒక ధైర్యాన్ని కలిగి భూమి మీద జీవించినట్లు జీవించినట్లుగా ఉండటకు దేవుడి వాక్యం చెప్తుంది నువ్వు దేవుడి వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే పాటించడం మొదలు పెడతావో అంత స్టామినా వస్తుంది ఇప్పుడు దేవుడు అయితే సాధనం ఎప్పుడు కూడా ఉంటుంది దేవుడి మాట నిన్ను వినకుండా చేయాలని అస్థిరులుగా అవను ఏ విధంగా అయితే సాతాను మోసం చేసిందో ఆ విధంగా రాత్రి బగ్గళ్ళు నీవు ఈ తరములో దేవుని కొరకు నిందారహితుడిగా పరిశుద్ధుడిగా యథార్థవంతుడిగా దేవునితో నడిచే వ్యక్తిగా నీ మనస్సాక్షి నీకు ధైర్యం ఇచ్చే విధంగా దేవునితో మాట్లాడే విధంగా నిన్ను దేవుడు చేయాలి నిన్ను దేవుడు నిలబెట్టాలి దేవుడు నిన్ను వాడుకోవాలి దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఒకవైపు దేవుడు తలంపు కలిగి నీతో మాట్లాడుతుంటే సాతాన్ అంటుంది యేసు యొక్క మాటలు నమ్మకు ఆయన మార్గంలో వెళ్ళకు అని ఈ లోకం యావత్తు కూడా యేసు ప్రభుకే సాతాన్ని చూపించినట్లుగా నీకు కూడా చూపించినప్పుడు వాటిని చూడకుండా నువ్వు దేవుని వైపు మాత్రమే చూచి ఈ లోక సంబంధమైన వాటిని అసహించుకున్నట్లయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రిధన బిడ్డ నువ్వు స్థిరమైన వ్యక్తిగా ఉన్నావని దేవుని వాక్యం చెప్తుంది ప్రిదొన్ బిడ్డరా అందుకే ఈ లోకంలో ఏది కూడా దేవుడి ప్రేమ నుంచి మనమల్ని విడిపించదు ఆ నిజమైన ప్రేమ అనుభవించేటువంటి వ్యక్తి మళ్ళీ చెప్తున్నా నిజముగా తను పాపి అని తను దేవునికి విరోధమైన కార్యాలు చేశాడని ఆ కార్యాల నిమిత్తము కలువరి శిరుమలో యేసు ప్రభు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి ఆయన విశ్వసించడం వల్ల మన జీవితంలో పాప విమోచన కలిగి మన జీవితాలనే మార్చివేశాడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యక్షత కలిగిన జీవితాన్ని దేవుడు మనకిచ్చాడు అని ఆ వ్యక్తి జీవితంలో దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత అతనిలో సంపూర్ణంగా కొత్త జన్మ అనుభవాలకి ఆ బిడ్డ పెట్టినట్లయితే ప్రధొని బిడ్డల ఆ బిడ్డ భూమి మీద కండ్లు మూసేదానికైనా సిద్ధపోత సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ఉంటాడు కానీ ప్రభువును విడిచిపెట్టే వంటి వ్యక్తిగా ఏ మాత్రం కూడా ఉండడు ప్రిధోని బిడ్డలారా ఎందుకంటే ఒక వ్యక్తి జీవితంలో నిజమైన పశ్చాత్తాపన కలిగినప్పుడు ఒక వ్యక్తి జీవితంలో నిజమైన రక్షణ అనుభవాలకి అడుగుపెట్టినప్పుడు ఒక వ్యక్తి తను నిజముగా పాపి అని గ్రహించి తన పాపాల నిమిత్తము ఏసు ప్రభు వారు సిలవలో ప్రాణం పెట్టాడని నమ్మి తన హృదయంలోకి యేసును చేర్చుకున్న తర్వాత ఆ వ్యక్తి జీవితంలో ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురైనా కూడా ఏసు క్రీస్తుని విడిచిపెట్టాడు ప్రధ్వని పెట్టాల డబ్బు రావచ్చు లేకపోతే ఇంకా డబ్బులు విస్తారంగా ఉండొచ్చు కానీ దేవుని విడిచిపెట్టాడు డబ్బులు లేకుండా ఉండొచ్చు దేవుని విడిచిపెట్టాడు వ్యాధి లే బాధ లేత నిందలు లేతే అవమానాలు లేకపోతే భయంకరమైన రోగము లేకపోతే భయంకరమైనటువంటి రకరకాల శాతాని యొక్క ప్రయోగనాలన్నీ కూడా ఆ వ్యక్తి మీద ప్రయోగించినప్పటికీ కూడా ఆ వ్యక్తి నా మరణమే నా సాక్ష్యానికి ఒక ఒక ప్రత్యక్షత అని కళ్ళు మూసేంత వరకు ప్రభువుని విడిచిపెట్టక ప్రభువుకు దూరం కాక తన్ను తాను తన్ను తాను దేవునికి అప్పగించుకొని దేవుని కొరకు సాక్షిగా జీవిస్తుంది ప్రధ్వని బిడ్డారా అదే స్థిరత్వంతో కూడినటువంటి జీవితము ఎవరైతే ఈ లోకంలో స్థిరత్వం కలిగిన వ్యక్తులుగా ఉంటారో వాళ్ళు మాత్రమే పరలోక సంబంధమైన వ్యక్తులుగా ఉంటారు ప్రధ్వని ఈ ఈరోజు ఈ లోకంలో స్థిరత్వాన్ని మనం ఎప్పుడైతే కోల్పోతామో తిరిగి దేవుడి వాక్యం చెబుతుంది మళ్ళీ దాస్యపు కాడి కింద మనకిష్టమైన జీవితం మనకిష్టమైన మాట తీరు మనకిష్టమైన ఆలోచనలు మనకిష్టమైన తలంపులు మనకిష్టమైన మార్గాలు మనకిష్టమైనటువంటి జీవితాలుగా మనం జీవిస్తాము కానీ దేవుని వాక్యం చెబుతుంది నీవు ఆయనకిష్టమైన జీవితం జీవించే దానికి సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ఎప్పుడైతే మార్చబడతావో నీ జీవితంలో స్థిరత్వము అనేది నీలో స్టార్ట్ అవుతుంది ప్రదొని బిళ్ళరా చివరి కొట్టి దేవాదేవుని గనపరుద్దామా ఇంకొక మాటను కూడా మనకు జ్ఞాపకం చేసుకుందాం కొలసెలిగి రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం పిద్దు బిడ్డరా ఏంటి ఈ యొక్క మాటలో ఏ అద్భుతమైన దీపిన దేవుడు మనకు దాచిపెట్టాడు ఒక వ్యక్తి జీవితంలో క్రైస్తవుడిగా క్రైస్తవురాలిగా దేవుని బిడ్డగా మార్చబడిన తర్వాత నమ్మి బాప్తిసం తీసుకున్న తర్వాత నిజముగా పాపక్షమాపణ పొందుకున్న తర్వాత నిజముగా ఏసుక్రీస్తే నిజమైన దేవుడని తన హృదయంలోకి చేర్చుకొని ఆయన మార్గంలో నడిచి వ్యక్తి నడిచి వెళ్తున్నటువంటి వ్యక్తి యొక్క జీవితము దేవునితో నడిచేటువంటి జీవితంగా ఉంటుంది పిదోర్బిలరాం ఆ వ్యక్తి ఆ వ్యక్తి దేవునిలో స్థిరముగా ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితంలోనికి ఇప్పుడు నేను చెబుతున్నవి మాత్రం కూడా అతని అతని జీవితంలోకి రావు ప్రధ్వనిపెట్టారా ఒక గొప్ప ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఉంటాడు దేవుడి కృపను పొందుకున్న వ్యక్తిగా ఉంటాడు దేవుడి అభిషేకాన్ని పొందుకున్న వ్యక్తిగా ఉంటాడు దేవుని చిత్తము చేసే వ్యక్తిగా ఉంటాడు ప్రధ్వనిపెట్టారా ఆ వ్యక్తి స్థిరముగా దేవుళ్ళు ఉన్నప్పుడు ఈ లోక సంబంధమైన కార్యములు ఆ వ్యక్తి జీవితంలోకి ఎంత మాత్రం కూడా ప్ర ఎందుకు తెలుసా యేసు క్రీస్తు ద్వారా రక్షణ ఆ వ్యక్తి జీవితంలో ఒక కవిచముగా ఒక బుల్లెట్ ప్రూఫ్గా ఈ లోక సంబంధమైన సాతాను ఎన్నో రకాలుగా దాడి చేయాలని ప్రయత్నం చేస్తాడు అయితే ఆ ప్రయత్నాలన్నిటిని కూడా ఆపివేసేది ఆ రక్షణే అందుకే ఎబ్రిల్ రాసిన పత్రికలో ఒక మాట ఉంటుందండి ఇంత పెద్ద గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేస్తే అని రాయబడి ఉంటుంది ఎందుకంటే దేవుడిచ్చేటువంటి ఉచితమైన రక్షణ మనం పోగొట్టుకున్నట్లయితే మన జీవితంలో స్థిరత్వము అనేది ఎప్పుడు కూడా ఉండదు ప్రధ్వని పిల్లారా నీ జీవితంలో స్థిరత్వంగా నువ్వు జీవించాలి దేవుని కొరకు అనుకుంటే రక్షణ చాలా ప్రాముఖ్యమైంది ప్రధ్వని పిల్లారా చూడండి దేవుడి వాక్యంలో కొలిసి మూడు ఐదులో ఒక అద్భుతమైన మాట వ్రాయబడిందండి కావున భూమి మీద మీ అవయవములను అనగా జారత్వమును ఫస్ట్ ఇంకంటే ఫస్ట్ది మొట్టమొదటిది ఏంటంట మీ అవయవములంట జారత్వము నుంచి రెండోది అపవిత్రతను మూడోది కామాతురతను నాలుగోది దురాశను ఐదోది విగ్రహారధనమైనది ఆరోది ధనాపేక్ష వీటిని చంపివేయుడి ఇవన్నీ కూడా తన వ్యక్తి జీవితంలో ఆ వ్యక్తిత్వ జీవితంలో ఆ వ్యక్తి ఏం చేస్తారో తెలుసా ప్రధాని బిల్లారంటే దేవుని దేవునితో అతను జీవిస్తున్నప్పుడు దేవునితో అతను నడుస్తున్నప్పుడు దేవునిలో ఎప్పుడైతే ఒక సాక్షిగా ఒక ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఆ వ్యక్తిని నాటబడి స్థిరముగా దేవుని హృదయంలో చేర్చుకున్నప్పుడు ఈ శరీర సంబంధమైన కోరికలు ఆ వ్యక్తిలో ఎంతో మాత్రము పనిచేయు అవి చచ్చిపోతాయండి ఈ ఇటువంటి భయంకరమైనటువంటి క్రియలు ఒక వ్యక్తి జీవితంలో చచ్చిపోవాలి అంటే ఆ వ్యక్తి క్రీస్తులు స్థిరముగా ఉంటేనే కొలిసల్లిగ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనంలో జారత్వము అపవిత్రత కామాతురత దురాశ విగ్రహారాధన ధనాపేక్ష ఇవన్నీ కూడా ఏంటి అంటే ప్రధాని బిడ్డరా ఏ వ్యక్తి అయితే ఏ వ్యక్తి అయితే దేవునిలో ఒక ప్రత్యేకించబడిన స్థిరత్వము స్థిరత్వము లేదో ఆ వ్యక్తిని ఇవి పట్టి పీకేస్తూ ఉంటాయండి మళ్ళీ మాట మార్చి చెబుతున్న ప్రధుని పిల్లరా స్థిరత్వములో ఉండవారిని లాగేస్తూ ఉంటాయి స్థిరత్వము లేకుండా చేసేదానికి ఇవి ఒక వ్యక్తిని ప్రేరేపిస్తూ ఉంటాయి ప్రధుని పిల్లారా ఏ వ్యక్తి అయితే దేవునిలో ఒక స్థిరత్వమైన జీవితం జీవించాలి అనుకుని ఒక బలమైన తీర్మానం తీసుకుంటాడో ఆ వ్యక్తి జీవితంలో ఈ కార్యాలు చచ్చిపోతాయి ఇప్పుడు చంపేసుకుంటాడు అతను అసహించుకుంటాడండి ఆ వ్యక్తి జీవితంలో ఇవి ధరికి చేరమన్నా కూడా చేరవు దేవుడికి జీవితంలో మొట్టమొదటి ప్రాధాన్యత ఉంటుంది దేవునికి హృదయంలో ఒక ప్రత్యేకమైన కోట ఉంటుంది ఇప్పుడు దేవుని అతని హృదయంలో దేవుని కొరకు ఒక ప్రత్యక్షత ఉంటుంది కాబట్టే ఈ యొక్క క్రియలన్నీ కూడా ఆ వ్యక్తి జీవితంలో ఏమైపోతాయంటే చచ్చిపోతాయి ఇప్పుడు దేవుని పిల్లరా కావున భూమి మీద ఉన్న మీ అవయములు అనగా జారత్వము మళ్ళీ చెప్తున్నా ఒక వ్యక్తి జీవితంలో జారత్వము ఉన్న అపవిత్రమైన తలంపులు కోరికలు ఉద్దేశాలు ఉన్నా నేను వీటి గురించి వివరించలేదు కానీ చెబుతున్నాను మీకు చూడండి గమనించండి మూడోది కామాతురత క్రియలతో జీవించే జీవితం ఉన్నా దురాశ సంబంధమైన జీవితం ఉన్నా విగ్రహారాధన అయినటువంటి జీవితం ఉన్నా ధనాపేక్ష కలిగేటువంటి వ్యక్తిగా ఉన్నట్లా ఉన్నట్లున్నా ఈ ఈ లక్షణాలు ఏ వ్యక్తి జీవితంలో ఉంటాయో ఆ వ్యక్తి యేసు క్రీస్తులో స్థిరమైన వ్యక్తిగా ఎప్పుడు కూడా ఉండవండి దేవుని యొక్క వాక్యం చెప్తుంది శరీర కార్యములతో జీవించే వ్యక్తి దేవుని ఎప్పుడు కూడా సంతోషపెట్టలేడు దయ్యాన్ని మాత్రమే సంతోషపెడతాడండి అతని హృదయంలో నెమ్మది ఎప్పుడు ఉండదు అతని హృదయంలో సమాధానం ఎప్పుడు కూడా ఉండదండి అందుకే ఇప్పుడు దొరికి ఇవి మనం ఎప్పుడైతే మన జీవితంలో వేసుకుంటామో దేవుల్లో ఒక స్థిరత్వం కలిగినటువంటి వ్యక్తిగా మనం ఉంటామని ప్రభు పేరుతో మనవి చేస్తూ ఉంటామని ప్రతిధుని బిడ్డారా రైట్ మూడో మాటలకు కూడా మనం వెళ్దాం ఏంటి ఏంటి స్థిరత్వం యొక్క ప్రత్యక్షత ఎప్పిసలికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు కూడా మనము జ్ఞాపకం చేసుకుందాం కాబట్టి మీరు సమాధాన బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకు కాపాడుకుంటే ఎందు శ్రద్ధ కలిగిన వారై ఈ మాట కూడా చూడండి స్థిరత్వము అనేది చాలా ప్రాముఖ్యమైనది అండి స్థిరత్వానికి సాక్షి ఏంటి అంటే దేవుడే దేవుని సంఘమే బిడ్డారా చూడండి కాబట్టి మీరు సమాధాన బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోవడం ఎందు శ్రద్ధ కలిగిన వారే దేవుని వాక్యం చెప్తుంది సంఘములోను చేర్చబడిన తర్వాత ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రధ్వని బిడ్డారు ఎందుకంటే సంఘములకి చేర్చబడిన తర్వాత ఒక కులము కాదు ఒక జాతి కాదు ఒక మతము కాదు నానా విధముల జాతులు కులాలకు సంబంధించిన వ్యక్తులు మనం అందరం కూడా ఉంటాం వారితో కలిసి జీవించేదానికి ఆ సంఘంలో ఒకటిగా ఉండేదానికి మనము చాలా ప్రాముఖ్యంగా దేవుడి వాక్యాన్ని బట్టి మన హృదయాలను మార్చుకొని స్థిరత్వం కలిగిన వ్యక్తిగా మనం ఉండాలి ప్రతి వన్ బిడ్డారా చూడండి ఐక్యతను కాపాడుకోవడానికి శ్రద్ధ కలిగిన వారిగా మనమై ఉండాలి ఐక్యత స్థిరత్వం కలిగిన వారు దేవునిలో ఐక్యత ఉంటారు సంఘములో ఐక్యత ఉంటారండి ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట ఈ రెండు ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడైతే ఉంటాయో దేవునితో స్థిరత్వం కలిగి ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఏ సంఘములో అయినా కూడా స్థిరత్వం కలిగేటువంటి వ్యక్తిగా ఉంటాడు మళ్ళీ చెప్తున్నా ఈ శరీర కార్యాలు ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో ఎప్పుడు కూడా ఏ సంఘములో కూడా స్థిరత్వంగా ఉండడు దేవునిలో కూడా స్థిరత్వంగా ఉండడండి ఎందుకంటే దేవుడి వాక్యం బయలుపరచబడినప్పుడు సేవకుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి ఆ మనస్సు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఆత్మ లేదా మనస్సు ఎంతో మాత్రం కూడా అంగీకరించదు ఏకమయ్యేదానికి లేదా సమాధానం కలిగి ఉండేదానికి లేదా దేవుడు వాక్యా జీవించడానికి ఒక్కటి ఉండదు కానీ దేవుడిని ప్రేమిస్తాను అంటాడు కానీ వాక్యానికి హృదయములు చేర్చుకోడండి స్థిరత్వము లేని జీవితము చాలా డైన్ చేయారా అందుకే దేవుడి వాక్యం చెప్తుంది స్థిరత్వం కలిగిన వ్యక్తి ఏం చేస్తారు తెలుసా సంఘములో ఐక్యతను కాపాడుకునేకు తన జీవితంలో ప్రథమ స్థానాన్ని కలిగిన వ్యక్తిగా ఉంటాడు చూడండి ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకుంటున్నాను ప్రేమతో ఒకటినొకటి సహించుచు మీరు పిలబడిన పిలుపుకి తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయంతో సాత్వికంతో నడుచుకుని వాళ్ళని ప్రభువును బట్టి ఖైదీని నేను మిమ్మల్ని బ్రతిమ్లా ఆడుకుంటున్నాను స్థిరత్వం కలిగిన వ్యక్తి ఎలా ఉంటాడంటే ప్రేమతో ఒకరిని ఒకరిని సహిస్తాడు స్థిరత్వం కలిగిన వ్యక్తి అంటే మామూలు వ్యక్తులైతే ప్రేమించరు సహించరు ఎందుకు స్థిరత్వం లేదు కాబట్టి వీళ్ళు వీళ్ళు అంటే ఇంకొకరు ఇంకొకరు అంటే ఇంకొకరు ఇంకొకరు అంటే ఇంకొకరు ఒక వ్యక్తి జీవితం ఎంత చేంజ్ అయిపోతుందో చూడండి ప్రతి బిడ్డ దేవుడితో ఒక మంచి స్థిరత్వాన్ని కలిగి ఉంటే వాక్యాన్ని బట్టి ప్రతి బిడ్డను కూడా సమాధాన ప్రతి బిడ్డతో కూడా సమాధాన పడదానికి ఐక్యతను కాపాడుకునే దానికి శ్రద్ధ కలిగి ఉంటాడు రెండోది ప్రేమతో ఒకరినొకరిని సహిస్తారంట అద్భుతమైన మాట చూడండి ప్రియొని స్థిరత్వము దేవుల్లో లేకపోతే ఆ వ్యక్తికి ప్రతి ఒక్కరు కూడా శత్రువులే దేవుల్లో స్థిరత్వం లేకపోతే మనుషుల్లో కూడా స్థిరత్వం ఉండదు రెండోది ఆ వ్యక్తి ఎవరిని ప్రేమించలేని వ్యక్తిగా ఉంటాడు ప్రియ అందుకే చాలా జాగ్రత్తగా మనం ఉండాలి మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణతతోనూ సాత్వికతోనూ నడుచుకోనవలను చూడండి స్థిరత్వం అనేది ఒక వ్యక్తి జీవితంలో ఉంటే దేవుని వాక్యం చెప్తుంది దేవుని పిల్లరా పిలువబడిన పిలుపుకు ఆయన ఎంత ఓపికతో ఉన్నాడు నా తండ్రి నా దేవుడు ఎంత సమాధానంతో ఉన్నాడు నా తండ్రి నా దేవుడు ఎంత సాత్వికంతో ఆయన నడుచుకున్నాడు దానికి జ్ఞాపకం చేసుకొని తన జీవిత కాలం అంతా కూడా అలాంటి జీవితం జీవించడానికి ఒక తీర్మానం తీసుకున్న వ్యక్తిగా మార్చబడతాడు ఏసుక్రీస్తులో స్థిరత్వము కలిగి ఉంటే యేసుక్రీస్తులో స్థిరత్వము కలిగి ఉన్న వ్యక్తి యొక్క జీవితంలో ఏం క్రిఅవుట్ అవుతుందంటే దేవుని వాక్యం చెప్తుంది ఇప్పుడు దోనిపి లేరా పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘ శాంతముతో కూడిన అద్భుతమైన మాట అండి దేవుని నమ్ముకొని దేవునిలో లోతైన అనుభవాలతో నింపబడి వాక్యానుసారంగా జీవించటకు తీర్మానం తీసుకున్నటువంటి వ్యక్తి జీవితములో దేవుని వాక్యం చెప్తుంది దీర్ఘశాంతముతో కూడిన జీవితం అంట ఈ జీవితం అంటేనే చాలా ఆశ్చర్యం కాదు పెరిగిన ఒక్కసారి ప్రభువుని విడిచిపెట్టి స్థిరము కాకుండా ఉన్నట్లయితే ఆ జీవిత కాలం అంతా కూడా దీర్ఘశాంతానికి ఆపోజిట్ ఎట్లుంటుందంటే విరోధమైన జీవితం అది ఆ జీవితమే నన్ను అడుగుతే అతలాకుతలమైన జీవితం నన్ను అడుగుతే ఆ జీవితమే విరో వ్యతిరేకమైన విరోధమైన జీవితం అండి దేవునితో సమాధానం లేని వ్యక్తి దేవునితో దేవుడి వాక్యానికి లోబడిన వ్యక్తి ఈ లోకంతో ఎవరితో కూడా కరెక్ట్గా ఉండలేడు అందుకే దేవుని వాక్యం చెబుతుంది స్థిరత్వం కలిగిన వ్యక్తికి కలిగే అద్భుతమైన లక్షణము దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణత సంపూర్ణ వినయముతో సాత్వికముతో నడుచుకుంటారు సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతో నడుచుకుంటా అద్భుతం అండి ఒక వ్యక్తి జీవితంలో దేవుళ్ళు స్థిరత్వంతో నింపబడి ఉంటే స్థిరముగా దేవునితో జీవించడం మొదలుపెట్టినట్లయితే ఆ వ్యక్తి జీవితంలో దేవుడు చేసే ఒక గొప్ప ఘనమైన కార్యము భీకరమైన కార్యం నన్ను అడుగుతే గాన అటువంటి వ్యక్తిని లోకంలో రేర్ చాలా అరుదండి కనిపించేది రోమిలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం బిడ్డారా కాబట్టి సహోదరులారా పరిశుద్ధతను దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి ఇది దేవుని వాత్సల్యము బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకొంచున్నాను ఇట్టి సేవ మీకు యుక్తమైనది ఏం చేస్తారు ఆ వ్యక్తి జీవితములు అంటే ఎప్పుడైతే తన జీవితకాలం అంతా దేవుడికి హృదయములో ఒక అద్భుతమైనటువంటి చోటిచ్చి దేవునిలో దేవుల్లో స్థిరముగా ఉంటాడో ఆ వ్యక్తి జీవితంలో జరిగినటువంటి గొప్ప అద్భుతమైన కార్యం ఏంటంటే చూడండి బిల్దరా కాబట్టి సహోదరు పరిశుద్ధతను దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు అప్పగించుకోండి ఎప్పుడైతే దేవునికి హృదయములో చోటిచ్చి ఆ వాక్యానుసరంగా జీవించడానికి సిద్ధమైన మనసు కలిగి ఉంటామో ఆ వ్యక్తి అంట తన్ను తాను దేవునికి అప్పగించుకున్న వ్యక్తి పరిశుద్ధతే తన జీవితంలో ఒక ఆశీర్వాదంగా పరిశుద్ధతను కోరుకునేటువంటి వ్యక్తి అంట దేవునికి స్తోత్రం కాక చూడండి మాట పరిశుద్ధత దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా దేవునికి ఇష్టమైన యాగం ఏదన్నా ఉందా అంటే అది పరిశుద్ధత ఎందుకంటే దేవుని యొక్క ఆలయము మన శరీరమై ఉంది ఆమె చెప్దామా కాబట్టి దీన్ని ఏం చేస్తానంటే దేవుణ్ణి నమ్ముకుని దేవుళ్ళు స్థిరముగా ఉన్నటువంటి వ్యక్తి ఈ శరీరాన్ని అపవిత్రపరచుకోడు ఈ హృదయాన్ని అపవిత్రపరచుకోడు సజీవ యాగముగా తన్ను తాను దేవునికి అప్పగించుకొని దేవునిచే ప్రతిష్ఠ ప్రతిష్ఠించబడిన వ్యక్తిగా ఈ భూమి మీద దేవుడి చిత్తం చేయుటకు దేవుడిచే ఎన్నుకోబడ్డ వ్యక్తిగా ఉంటాడు ఇప్పుడు ధోని కాబట్టి మనము స్థిరత్వం కలిగిన వారిగా ఉన్నట్లయితే మన పరిశుద్ధతను ఎప్పుడు కూడా మనము కోల్పోమండి ఎన్నో యాగాలు దేవునికి ఇస్తూ ఉంటారు కానీ అన్నిటికాడికి ప్రాముఖ్యమైనటువంటి యాగము ఏ యాగం అంటే పరిశుద్ధంగా మనమల్ని మనము దేవునికి అప్పగించుకోవడమే దేవునికి స్తోత్రం కలుగును ఈ ఈ యేసుక్రీస్తుని నమ్ముకొని బాప్తిజం తీసుకున్నప్పుడు ఒక బలమైన తీర్మానం మనం తీసుకుంటాం మన పాపములు క్షమించబడినప్పుడు ఆ ప్రభా ఈ రోజు నుంచి నాయన నన్ను నేను అప్పగించుకుంటున్నానని తీర్మానం తీసుకుంటాం ఆ తరువాత జీవితం కూడా సినిమాలు నాటికలు అబద్ధాలు లోక సంబంధమైనటువంటి క్రియలన్నిటిని కూడా మనము విసర్జించిన వారమైనట్లయితే ప్రతిదినము దేవుని సన్నిధిలో పరిశుద్ధతను కోరుకున్న వారమైతే నిజంగా ప్రతి దినము క్రీస్తులో లోతైన అనుభవం కలిగిన వారిగా దేవుడిలో ఒక శక్తివంతులుగా మార్చబడిన బిడ్డలుగా మనం ఉంటాం ప్రధుని బిడ్డారా కాబట్టి ఈ ఆత్మీయ జీవితంలో స్థిరత్వము నీలో దేవుడితో స్థిరత్వం కలిగిన జీవితం నీలో ఉంటే పరిశుద్ధంగా నీ నీ హృదయము నీ జీవితము నీ శరీరము నీ ఆత్మ ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నా కలి ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి గొప్పదేవా నీకు వెలకట్టలేని వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా ఈ దినమున దేవుడి వాక్యం విన్న ప్రతి బిడ్డ మీదికి నీ కృప దయా కనికెరపు దీవెన దయ దయచేయండి నాయన అయా దేవుడి వాక్యం చెబుతుంది నాయన స్థిరంగా ప్రభువులో స్థిరముగా ఉండు రాయబడింది నాయన దాసు కాడి కిందికి పోకుండా జాగ్రత్త పడుడని రాయబడింది ఆయన మాకిచ్చిన రక్షణ మేము కాపాడుకున్నామని తనని హెచ్చరిక చేసినందుకే నీకు వందనాలు తండ్రి ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ జీవితంలో వారిని నీ కొరకు ప్రతిష్ఠించుకున్నావు నీ సొత్తుగా నీ బిడలుగా ఏర్పరచుకున్నావు తండ్రి ఈ వర్తమానం ద్వారా ప్రతి బిడ్డ యేసు క్రీస్తులో నాయన తండ్రి స్థిరులై ఉండనట్లుగా నీ ఆత్మ వారి మీద బలంగా కుమరించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన మీడళ్ళందరినీ కూడా ఆశీర్వదించండి అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డని మీరు బాగు చేయండి అద్భుతములు చేయండి ముయ్యబడ్డ ప్రతి గర్భాన్ని తెరవండి నాయన తండ్రి అప్పుల నుంచి ప్రతి బిడ్డను విడిపించండి ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి నాయన అయ్యా అంతేకాదు నాయన సమాధానం లేని వారికి సమాధానం పరిశుద్ధత లేని వారికి పరిశుద్ధత నెమ్మది లేని వారికి నెమ్మది విడుదల లేని వారికి విడుదల దయచేయండి నా ప్రభా కుటుంబ కలహాల్లో నైనా సాతాన్ యొక్క ప్రతి డిస్టర్బెన్స్ తొలగించండి నా తండ్రి ఆ కుటుంబంలో మీరు అడుగు పెట్టండి బలమైన ఘన కార్యములు జరిపించండి వివాహం కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో దైవ చిత్తానుసరమైన ఘనమైన వివాహాలు జరిపించమని వేడుకుంటూ నిజముగా నీ బిడలకు దేవుడిలో స్థిరలు అనే పేరు కలుగునట్లుగా కృప చూపించమని యేసు పేరుతో అడిగి దీవెనలను పొందియున్నాము తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్